レイケーションレイケーションレイケーションレイケーションレイケーションレおケーションレイケーションレいケーションレイケーショ ముందు రైతు భరోసా ఎకరానికి పదిహేను వేలు వేస్తామని ప్రతి మనిషికి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని సన్నోట్లకు బోనస్ చేస్తామని చెప్పి ప్రకటనలు ఇచ్చి అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిన రైతులకు రైతు భరోసా ఇవ్వకుండా రెండు లక్షల రుణమాఫీ చేయకుండా రైతాంగాన్ని దగా చేసిన ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటుంది ఇవాళ దుర్మార్గమైన ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతాంగానికి మద్దతుగా కేటీఆర్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎకరానికి పదిహేను వేలు ఏదైతే రైతు భరోసా చేయాలని రెండు లక్షల రుణమాఫీ ఇవ్వాలని బోనస్ ఇవ్వాలని చెప్పి ధర్నా చేయడం జరిగిందో ఈ ప్రభుత్వానికి కనివిప్పు కావాల్సిన అవసరం ఉన్నది స్థానిక సంస్థల ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని రైతాంగం ఓట్లేయరని వాళ్ళకు వచ్చిన సర్వే రిపోర్ట్స్లో దృష్టిలో పెట్టుకుని తప్ప ఈరోజు రైతుల మీద ప్రేమ లేదు రైతుల మీద అభిమానం లేదు ఈరోజు రైతాంగాన్ని లుగా చేస్తున్నారు కేసీఆర్ గారు పదివేలు ఇస్తున్నారు చెప్పి ప్రకల్పాలు పలికి ఇవాళ పన్నెండు వేలు ఇస్తామని చెప్తే ఈ ప్రభుత్వం ఇది కూడా చివరి కొనసాగించే అవసరం లేదు లక్ష కోట్లకు పైన అప్పు చేసిన ఈ ప్రభుత్వం మరి ఈ రోజు ఎవరి కోసం అప్పు చేసిందో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది అందుకనే తక్షణమే ఎన్నికల ప్రణాళికలో మీరు పెట్టినట్టుగా సోనియా గాంధీ గారి మాట రాహుల్ గాంధీ గారి మాట అని చెప్పి మా భరోసా కాంగ్రెస్ అని గ్యారంటీ కార్డు చూపించి మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు ఎకరానికి పదిహేను వేలు రైతు భరోసా రెండు లక్షల రుణమాఫీ రైతు బోనస్ వెంటనే రైతాంగానికి ఇవ్వాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీ తరఫున సత్తుపల్లి నియోజకవర్గం తల్లాను మండల రైతాంగం తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం